వీణవంక మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల తల్లిదండ్రుల అధ్యాపకుల సమావేశం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ కె రాజిరెడ్డి అధ్యక్షత వహించారు. తల్లిదండ్రులను ఉద్దేశించి ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి పబ్లిక్ పరీక్షలు ఉన్నందున విద్యార్థులు ఈ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని మంచిగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేసేది ఏమిటంటే విద్యార్థులు సెల్ ఫోన్స్ను వాడకుండా, టీవీలను చూడకుండా వారు చదివే విధంగా చూడాలని తల్లిదండ్రులకు సూచించారు. కళాశాల అభివృద్ధిలో భాగంగా Director of Intermediate Education Hyderabad వారు ల్యాబ్ మెటీరియల్ కొరకు యాభై వేల రూపాయలు, డిజిటల్ విద్యా బోధన కొరకు రెండు ఐఎఫ్బి ప్యానెల్స్ మరియు రెండు ఐడిపి ప్యానెల్స్ మంజూరు చేయడం జరిగింది. కావున వచ్చే విద్యా సంవత్సరంలో ఈ కళాశాలలో ఎక్కువ మంది అడ్మిషన్ పొందే విధంగా డిజిటల్ విద్యా బోధన జరుగుతుంది. మండలంలోని విద్యార్థిని విద్యార్థులు ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలుపుతున్నారు. ఈ కళాశాలలో చదివి ఉన్నత స్థాయిలో చేరినటువంటి ముషరఫ్ యొక్క తండ్రి మహమ్మద్ ఖాదర్ సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమంలో కళాశాల గ్రంథపాలకుడు ఎన్ రామ్మోహన్, అధ్యాపకులు భాస్కర్, సుమలత, కల్పన, జైపాల్ రెడ్డి, రవీందర్, కరుణ, స్వప్న, శోభన్ బాబుతో పాటు కళాశాల బోధనేతర సిబ్బంది ఎండి జమీల్, రాజశేఖర్, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఈరోజు అన్ని నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తల్లిదండ్రుల అధ్యాపకుల సమావేశం జరుగుతుంది. అందులో భాగంగా మన వీణవంక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇంతకుముందు ఒకసారి సెప్టెంబర్లో తల్లిదండ్రుల అధ్యాపకుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో కూడా మీకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇప్పుడు చివరి దశ, అకాడమిక్ ఇయర్ చివరి దశలో ఉన్నాం. ఇంకొక నెల రోజుల్లో పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఆ పరీక్షలు మీరు సక్రమంగా రాయడానికి, విజయవంతం కావడానికి ఈ సమావేశం తల్లిదండ్రులకు కొన్ని సూచనలు చేయడానికి ఈ సమావేశం యొక్క ఉద్దేశం. తర్వాత కళాశాలలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అభివృద్ధిలో ఏమేమి జరిగినాయి అనే విషయాలు కూడా తల్లిదండ్రులకు తెలవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తక్కువ మంది విద్యార్థులు కూడా తక్కువ మంది వచ్చారు, తల్లిదండ్రులు కూడా తక్కువ మంది వచ్చారు. కానీ ఈ విషయం అంతా కూడా మీ తల్లిదండ్రులకు తెలవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది.